గొప్ప తార్కిక విధానం, వినయ నమ్రత కార్యక్రమం ఈరోజు నా అనే పేగుబంధంతో ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు సభా వేదికకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్. చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది. నాకు కూడా ఆనాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తా ఉన్నాయి, ఆనాటి స్మృతులు నాలో మెదులుతూ ఉన్నాయి. ముందుగా ఈ సభా వేదిక నుండి నాకు విద్యా బోధన నేర్పి ఈ స్థాయికి పంపించినటువంటి నా గురువర్యులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడ నించొని మాట్లాడుతున్నానంటే నాకంటూ ఒక ఆశీర్వచనం అందించినటువంటి నా నియోజకవర్గ ప్రజలకి, నన్ను వెన్నుతట్టి పంపించినటువంటి నా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ సభాముఖంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, పాదాభివందనాలు. ఎందుకంటే ఈ వేదిక మాట్లాడటానికి వారేనా దేవుడు. ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి కూడా రాజకీయాలకు వచ్చిన తర్వాత ఈ వేదికకి ఇంతమంది మధ్యలో నా అనే పేగుబంధంతో మాట్లాడే అవకాశం కల్పించినట్టు వారికి ప్రత్యేకంగా ఎప్పుడు శిరస వంచి నమస్కరిస్తారు. ఇది ఎందుకంటే ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి మీతో పాలు పంచుకునే అవకాశం వచ్చినందుకు. ఎందుకంటే ఆనాడు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు నేను నాకు మొట్టమొదటిసారిగా రెండు వేల మూడులో నేను వ్యాయామ ఉపాధ్యాయుడిగా నేను వచ్చిన తర్వాత రెండు వేల ఆరులో నాకు ఉత్తమ వ్యా వ్యాయామ అవార్డు ఇచ్చినప్పుడు ఆ సంతోషం ఉండే. ఎందుకంటే ఆ బహుమతి అందుకుంటా ఉంటే చాలా సంతోషాన్ని ఇచ్చింది. నేను పడ్డ కష్టం, నేను శ్రమించినటువంటి విద్యార్థులకి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే ఒక కోణంలో చేసినందుకు నాకు ఇచ్చే గౌరవాన్ని వెలకట్టలేనిదని చాలా సంతోషంతో ఆ రోజు వేదిక మీద వెళ్తుంటే ఆ సంతోషం నన్ను వెన్నుతట్టి ఊపొందుతూ ఉంటుంది. అదేవిధంగా అది ఒక బాధ్యతగా అలానే రెండు వేల తొమ్మిదిలో రాష్ట్ర స్థాయిలో మళ్ళీ ఉత్తమ అవార్డు వ్యాయామ ఉపాధ్యాయుడిగా నాకు వరించింది అతి తక్కువ సమయంలో. నాకంటే చాలా మంది ఉండే సీనియర్స్ ఉండే. రెండు వేల పన్నెండు జాతీయ ఉత్తమ అవార్డు అందరితో కలిపిపోయాను. ఇక రెండు వేల పద్నాలుగులో రాజకీయాలకు వచ్చిన. సరే, ఏదేమైనా చాలా సంతోషం నాకు. ఎందుకంటే ఉపాధ్యాయుడు ఉండేది ఆ విధానాలు, మీరు పడుతున్న శ్రమ. సంగమనే సాన మీద చందనపు చెక్కవలి అరిగి అలిసిపోతావు వజ్జా, నీవు అరిగి అలిసిపోతావు వజ్జా. అలా అలా అరిగి అరిగి అందరికీ అందిస్తావు, విజ్ఞానం నేర్పిస్తావు వజ్జా, అజ్ఞానం తొలగిస్తావు వజ్జా. ఆ సంగమనే సాన మీద చందనపు చెక్కవలె అరిగి అలిసిపోతావు వజ్జా, నీవు అరిగి అలిసిపోతావు వజ్జా. నల్ల బల్ల పోలినట్టి విద్యార్థి హృదయంపై, నల్ల బల్ల పోలినట్టి విద్యార్థి హృదయంపై విజ్ఞానం నేర్పిస్తావు వజ్జా, అజ్ఞానం తొలగిస్తావు వజ్జా. ఆ సంగమనే సాన మీద చందనపు చెక్కవలె అరిగి అలసిపోతావు వజ్జా. తరగతి గదిలో ఒక విద్యార్థిని భావి భారత పౌరునిగా తీర్చిదిద్దేటటువంటి బ్రహ్మే గురువు. ఒక విద్యార్థిని జ్ఞానాన్ని కూర్చి అజ్ఞానాన్ని తొలగించి మనిషిని మహర్షులుగా తయారు చేసేది ఉపాధ్యాయుడు. ఆ ఉపాధ్యాయ వృత్తి తనకు వరించిందంటే ఆ జీవితం చాలు. ఎందరెందరో గొప్ప మహోన్నత వ్యక్తుల్ని ఆచరణాత్మకంగా పవిత్ర మూర్తులుగా ఈ సమాజానికి అందించే గొప్ప గొప్ప అదృష్టం మీకే దక్కిందని దక్కుతుందని కూడా చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ జీవితానికి అది చాలు. మనలో ఉన్నటువంటి అచంచలన శక్తిని, మనలో దాగి ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీసే విధంగా ఒక స్టూడెంట్ని, ఒక విద్యార్థిని మనం ఎప్పుడైతే ఆ స్థాయిలోకి పెంచగలుగుతామో ఆ సందర్భము, ఆ ఆప్యత, అనురాగాలు మరవలేనిది ఉపాధ్యాయుడికి. అంత గొప్ప మంచి అవకాశం వచ్చింది ఒక ఉపాధ్యాయ వృత్తికి. ఈ సమాజంలో గుర్తింపుగా రావడం ఒక ఉపాధ్యాయుడు మాత్రానికే సంబంధించింది. ఎందుకంటే నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత చాలా మందిని కూడా ఎవరైనా రాజకీయాల్లో ఏందిరా, ఎట్లున్నావురా, ఏం చేస్తున్నావురా అనేది, అరే ఆదిగా ఏం చేస్తున్నావురా అనేది పిలిచే సందర్భం రాజకీయాల్లో. కానీ రాజకీయాల్లో వచ్చిన తర్వాత నన్ను ఎవ్వరు కూడా ఏందిరా ఏంటిరా అని పలకలే. ఏంటి ఆదినారాయణ సార్ ఎలా ఉన్నారు అని ఈ పదేళ్ళు నన్ను ఆప్యాయతగా పలకరించిన విధానం అది మీలో నుండి నేను వచ్చినా కాబట్టి అవకాశం నాకు దక్కింది. అది ఒక ఉపాధ్యాయుడు మాత్రానికి అవకాశం ఉంటుంది. అంతటి ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించినందుకు, ఎందుకంటే భావాలు, భావ్యత అన్ని కూడా మనలో దాగి ఉంటాయి. వాటిని వెలికి తీయడానికి మనం చేసే శ్రమ, ఆలోచన, ఆ మనకి గొంతు సహకరించిన సహకరించకపోయినా, ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా ఈ సమాజానికి మనం అందించే ఒక గొప్ప స్ఫూర్తి అది కేవలం ఉపాధ్యాయుడికి మాత్రానికి వర్తిస్తుంది. అదేవిధంగా ఏదైతే ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు, ఈరోజు సీఎం గారు గొప్ప ఆలోచనతో ఎన్నటి లేని విధంగా ఈరోజు ఉపాధ్యాయులను సత్కరించే కార్యక్రమం మండల స్థాయిలో ప్రారంభించడం ఇదే మొదటిసారి, అధికారికంగా ఈరోజు మొదటిసారి. నేను నిన్నటి నుండి అన్ని మండలాలు తిరుగుతా ఉన్నా, వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇది సార్ విద్యకిచ్చే, గురువుకి ఇచ్చేటటువంటి మంచి దీవెన. మేము ప్రణమిలి ముఖ్యమంత్రి గారికి దండం పెడతాం సార్ అని అంటా ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే వారి ఆలోచన విధానం అంతా కూడా విద్య మీదనే ఉంది. ఆ విద్యతో ఎప్పుడైతే విద్యను మనం సాధిస్తామో ఈ యొక్క సమాజం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది అనే ఆలోచన కూడా ముఖ్యమంత్రి గారు ఉంటాం. అదేవిధంగా నేను కూడా నాకంటూ ఉపాధ్యాయుడిగా రాజకీయాల్లో ఇప్పుడు మరి ఎమ్మెల్యేగా ఉండటం, ఆ ఎమ్మెల్యేగా అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు పిలిచి కూడా నలుగురు మెంబర్లు దాంట్లో ఉంటే నేను ఒకరిని, కమిటీలో నేను ఒకరిని ఉన్నా. చాలా ఆప్యాయత అనురాగాలతో నన్ను ఆహ్వానిస్తారు. గత పదేళ్ళు నేను ఎప్పుడు గత ముఖ్యమంత్రి దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేని పరిస్థితి. కానీ నాకు అవకాశం అంటే నాకు ప్రోటోకాల్ ఉండలే. రాజకీయాలు ఏ పదవి పదేళ్ళు నాకు ఏం లేదు, ఏ పదవి ఏమి లేకున్నా కూడా మరి నేను మీలో ఒక ఉపాధ్యాయుడిగా, ఎందుకంటే రాజకీయాలకు వచ్చిన రాజకీయాలకు వచ్చిన తర్వాత నేను రాజకీయాలకు రావడానికి పద్దెనిమిది రోజులే టైం. పద్దెనిమిది రోజుల టైంలోనే పద్దెనిమిది రోజుల టైంలోనే ఇక మూడు రోజులు నాది అయిపోయింది. ఇక పదిహేను రోజులే నా ప్రచారం. ఈ పదిహేను రోజులు నేను వెళ్ళాలంటే నాకు కనీసం ఎక్కడ కూడా ఎక్కడ నా క్యాడర్ స్ట్రెంత్ వెనక లేదు. నేను రాజకీయ నాయకుడు కాదు కాబట్టి ఈ పంతులు ఏం చేస్తారయ్యా, నాలుగు గదిలో ఏదో పాటలు చెప్పి బయటకు వచ్చేవాడు ఏం సాధిస్తారని చాలా హేళన చేశాను, చాలా హేళన చేశాను. రోడ్డు మీద నలుగురు ఐదు నడుస్తా ఉంటే వీడికి ఏమైందిరా బాబు, ఉన్న ఉద్యోగం రాజీనామా చేసుకుని రోడ్డు మీద బికార్లా తిరుగుతున్నాడని హేళన చేశాను. ఆయన ఎక్కడ శంకించలే, శంకించకుండా ఏదైతే నా నాకు ఇచ్చిన గౌరవం, ఉపాధ్యాయ గౌరవం ఏదైతే ఉందో దానితో కూటమి తయారు చేసిన. ఒకసారి ఓడిపోయినా మొదటి రోజు నలభై మంది, రెండో రోజు ఇరవై మంది, నాలుగో రోజు జనాలే లేరు. ఎందుకంటే నా తన డబ్బు లేదు. టీం వర్క్లు ఉండాలంటే అన్ని కావాలి. అలాంటి అంగారు బట్టల దగ్గర లేదు. ఎందుకంటే నేను ఉపాధ్యాయుడిని కాబట్టి, నేను రాజకీయ ధోరణి చేయలేదు కాబట్టి ఆ స్ట్రెంత్ పెంచుకోవాలి. సరే, ఏదేమైనా ఐదేళ్ళు అయింది. పదేళ్లలో చాలా శక్తి వంచనగా నేను బోధించినటువంటి నా స్టూడెంట్స్తో పాలన చేసిన, నాతో కలిసినటువంటి మీతో ప్రయాణం చేసిన, మీరందరూ ఉంటుంది దీక్షతో నాకు మీరు ఆశీర్వదించిండ్రు. మనలో ఒక వ్యక్తి అయ్యా, ఈయనకి మన అవకాశం ఇవ్వాలి, మన మన పేగుబంధమని మీరందరిని ఆశీర్వదించినటువంటి ఆ సందర్భం. ఎన్ని ఎన్నో కఠోరం దీక్ష చేసిన, ఎన్నో చీకటి గదులు అనుభవించిన, ఇవన్నీ తెగించుకొని ఇవన్నీ తెగించుకొని బయటికి వచ్చిన ఈరోజు ఇక్కడ రావడానికి చాలా కష్టం ఉంది. దాంట్లో అంత పాత్ర మీదే.
ఆ పాత్ర అంతా కూడా నా బంధమే, నా పేగు బంధమే, అదే నా ఉపాధ్యాయ బంధం. నేను అన్నటికి ఎప్పటికీ మర్చిపోను. ఎందుకంటే నాకు ఇచ్చిన అవకాశం ఐదేళ్ళు. ఈ ఐదేళ్ళు కనీసం ఒక్క మంచి పనిని చేసేయాలని నా ఆలోచన. ఏదో ఒకటి బడికి ఒక గోడ ఏదో ఒకటి చేయాలా. విద్యార్థుల్ని కనీసం ఐదేళ్ళలో ఒక పది మందినైనా హైయెస్ట్ ట్రైనింగ్ చేయించాలని నాకు గోల్ ఉంది. ఒక పది మందిని డాక్టర్ చేయించాలని నాకు గోల్ ఉంది. పది మంది లాయర్లు చేయించాలని నాకు గోల్ ఉంది. పది మందిని ఇంజనీర్ చేయాలని నాకు గోల్ ఉంది. ఆల్రెడీ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన, ప్రాజెక్ట్ నా స్ట్రెంత్ అని ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన. నేను అక్కడ నుండి వచ్చినా, అక్కడ కష్టపడ్డా, పురుగులన్నం తిన్నా, బతుకు బతుకో బిడ్డ బతకలేని బిడ్డ అంటే ఆశ్రమ స్కూల్లో చదివిన విద్యార్థిగా నా ఎక్కడైతే అక్కడ నుండి వచ్చినో ఆ స్థాయిని మరవకుండా అక్కడ నుండి తయారు చేయలేని తపంతో ఈ రోజు అంచెలంచెలుగా అడుగడుగు వేసుకుంటూ నాకున్నటువంటి హక్కుల్ని ఎక్కడ భంగం చేయకుండా దశ దిశ చేస్తూ ప్రయాణం చేస్తున్నా. నాకు ఇంకా మూడేళ్ళ టైం ఉంది. ఇప్పటికే గత ఐదేళ్ళు గత ఐదేళ్ళు ఇచ్చిన టైంలో గతంలో పదేళ్ళు నాకు పది కోట్లు నాకు ఇచ్చిండు. ఆ పది కోట్ల గత సంవత్సరం ఐదు కోట్లు కేవలం విద్యకే కేటాయించిన. ఈ సంవత్సరం ఇరవై కోట్లు ఇవ్వబోతా ఉన్నారు. దాంట్లో పది కోట్లు కేవలం విద్య విద్యకే కేటాయించబోతా ఉన్నా. దీనిలో ప్రత్యేకంగా కలెక్టర్ గారికి అభినందన. సార్ పలానా బడి పలానా బడి ఎట్లుంది సార్ అంటే నా పైన వెళ్ళంగానే ముందు చూస్తారు, టక్కున సంతకం పెట్టేస్తారు. చాలా సంతోషం అనిపించింది. అంటే నాకు ఉన్న గోల్ ఆలోచన అంతా కూడా ఈ విద్యార్థి లోకం తయారు చేయాలి అనే ఆలోచనతో ఈరోజు నేను వస్తున్నప్పుడు నాకు ఒక జీవో జారీ అయింది. నూట పదమూడు కోట్లు అంటే కోట్లు ఈరోజు శాంక్షన్ అయింది. మీరు పెట్టిన రోడ్లకని వాళ్ళు అభినందన చేసే కార్యక్రమాలు చెన్నాపురం నుండి గాండ్లగూడెం ఒక రోడ్డు పెట్టిన ఆ రోడ్డు ఈరోజు తొమ్మిది కోట్ల రూపాయలతో శాంక్షన్ తీసుకురాగలిగిన. ఎందుకు మొట్టమొదటి పెట్టానంటే నేను ఆశ్రమ పాఠశాల సున్నంబట్లో పనిచేస్తూ ఉన్నప్పుడు నాకు ఒక చిన్న సైకిల్ ఉండే. ఆ సైకిల్ వేసుకుని ఒక స్టూడెంట్ని చెన్నాపురం గాండ్లగూడెం నుండి అంటే సున్నంబట్టి నుండి గాండ్లగూడెం నుండి చెన్నాపురం సైకిల్ మీద వెళ్ళినా, ఆ వాగు వంపులు దాటుకుంటూ వెళ్ళినా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పిల్లవాడితో నైట్ అక్కడ పడుకుని పిల్లవాడిని తీసుకొచ్చి ఉదయాన్నే మరి పారిపోతారంటే తాడు కట్టుకొని వెనక తాడు కట్టుకుని పట్టుకొచ్చిన. నేను నాకంటూ అవకాశం వచ్చిన తర్వాత ఆ మారుమూల గిరిజన ప్రాంతం ఈరోజు రెండున్నర కోట్ల రూపాయల వ్యయంతో ఆ ఊరిని సింగపూర్ సిటీలాగా తయారు చేసిన. ఈరోజు కూడా ఆ బాట వెళ్ళడానికి బీటీ రోడ్డును శాంక్షన్ తీసుకొచ్చిన. అంటే మారుమూల ప్రాంతం నాకు కొన్ని గుర్తులున్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నా కాబట్టి అది చేయగలుగుతున్నా. కాబట్టి చాలా సంతోషం. ఈరోజు ఇక మంచి కార్యక్రమానికి చక్కటి కార్యక్రమం ఆహ్వానించినందుకు సార్ ప్రత్యేకంగా సభ వేదికకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతిభ ఏదైతే మీకు ఈరోజు అవార్డు ఇస్తా ఉన్నారో అవార్డు ప్రకారంగా మీరు కూడా ఇంకా చిన్న పని కాకండి.
దీన్ని ఇంకా ఛాలెంజ్గా తీసుకొని ముందుకెళ్ళండి. ఛాలెంజ్ అనేది చాలా ఇంపార్టెంట్. నాకు అవార్డు వచ్చింది కదా ఇక్కడే కూర్చున్నాను మీరు అనుకోకండి, ఇది బాధ్యత. ఈరోజు మీకు బాధ్యత ఇచ్చే అవార్డు ఏదైతే ఉందో దీనికంటే ఛాలెంజ్గా రాష్ట్ర స్థాయికి వెళ్ళండి. అసలు పిల్లవాడిలో ఏముంది అనేది కూడా చదవండి. మనం ఉపాధ్యాయులుగా వారానికి ఐదు రోజులు విద్యార్థులు కాలం గడుపుతాం, ఒక్కరోజు మాత్రానికి మన ఇంటి ఫ్యామిలీతో ఉంటాం. అంత క్లిష్ట పరిస్థితులు ఉన్నా ఆ విద్యార్థికి అందించే బోధన ప్రక్రియ అద్భుతంగా ఉండాలి. ముప్పై నిమిషాల బోధన ప్రక్రియ జరిగితే పదిహేను నిమిషాలు సమాజాన్ని నేర్పండి, సమాజ అవగాహన నేర్పండి, సమాజ ఒక లీడర్ క్వాలిటీ నేర్పండి. ఒక అదే కానీ నేను తెలుగు టీచర్ని తెలుగు పద్యమే చెప్తా, ఇంగ్లీష్ టీచర్ని ఇంగ్లీష్లో వర్డ్సే చెప్తా, నేను మ్యాథ్స్ టీచర్ని మ్యాథ్సే చెప్తా అని అక్కడికి బందీ కాకండి. ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టుగా it's very very important. Telugu టీచర్కైనా అద్భుతమైనటువంటి సామాజిక స్పృహ ఉంటుంది, లెక్కల మాస్టర్ కూడా సామాజిక స్పృహ ఉంటుంది, సైన్స్ మాస్టర్ కూడా సమాజం సమాజం తెలుస్తుంది. దాన్ని మీరు అక్కడే అక్కడే దాచుకోకండి, అక్కడే మీలో లోపల తుమ్మలు తొక్కేయకండి. లెక్కల మాస్టర్ కదా నాలుగు లెక్కలు చెప్పేసి బయటకు వస్తాం, ఇది అయిపోద్దని మీరు అనుకోకండి. థర్టీ మినిట్స్ చెప్పండి, లేదని ఒక లెసన్ అప్డేట్లో తీసుకుని ఆయన యొక్క సమాజం గురించి నేర్పండి. మీలో భావాలు భావాలు హాస్యాలు ఆలోచనలు ఆయన ఆచరణాత్మక తీసుకురావడానికి మీరు అంత క్లుప్త వాతావరణం వాళ్ళు కల్పించండి. అప్పుడు మనం మన జీవితంలో శబాస్ ఇది నా వృత్తి అనేది చెప్పుకోవటానికి అర్హత ఇక్కడి నుండి రావాలి. ఒక తరగతిలో గదిలో మీరు ఉపాధ్యాయుడు వెళ్ళి మనం వెళ్ళేటప్పుడు ఎప్పుడొస్తారు మా సారు, ఎప్పుడొస్తారు మా మేడం అని వాళ్ళలో ఇక్కడ కలిగేటట్టు ఉండండి. తరగతి గదిలో బయటకు వచ్చారు సార్ మేడం ఇప్పుడు వెళ్ళకండి, కాసేపు ఉండండి మేడం, కాసేపు ఉండండి సార్ అని భావాన్ని విద్యార్థుల్లో పెట్టండి. నేను నా పన్నెండేళ్ళ సర్వీస్లో నేను చూసిన, నేను బడికి వెళ్ళాలంటే నా గురించి లైన్లు క్యూలు కట్టుకుని స్టూడెంట్స్ చూసిన, ఇంటి బడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు నా కొరకు నా నా క్లాస్మేట్స్ ఇక్కడ ఉన్నారు, నాతో పనిచేసిన టీచర్స్ కూడా ఇక్కడే ఉన్నారు. నేను బయటకు వస్తున్నప్పుడు నా గురించి ఏడ్చే స్టూడెంట్స్ చూసిన ఆప్యాయత అనురాగాలు the gold world వైడ్గా సున్నం పట్టే పాఠశాల అంటే మారుమూల గిరిజన పాఠశాల. నేను వెళ్ళిన తరుణంలో ఆ పాఠశాల వరుసగా ఐదేళ్ళు జీరో రిజల్ట్. ఈ సంవత్సరం పదో తరగతి తీసేస్తానని చెప్పారు. ఒక్కటే ఆ రోజు పిఓ గారికి ఒక్కటే మాట ఇచ్చిన, సార్ ఒక త్రీ మంత్స్ టైం ఇవ్వండి, నేను మారుస్తా. నువ్వేం మారుస్తావా, నువ్వు ఒక వ్యాయామ ఉపాధ్యాయుడు ఏం చేస్తావు అన్నాడు. సార్ నేను ఎంఎస్సీ మ్యాథ్స్ చేసిన, ఎంపీసీ చేసిన, నాకు ఇబ్బంది ఏం లేదు సార్, మ్యాథ్స్ చెప్తా, హిందీ చెప్తా, ఇంగ్లీష్ చెప్తా. వ్యాయామ ఉపాధ్యాయుని తక్కువ అంచనా వేయకండి, దాంట్లో అత్యంచలమైన శక్తి ఉంది. ఒక స్టూడెంట్ని కూర్చోబెట్టండి, తన విధానాలు ఎలా ఉండాలో నేర్పదు వ్యాయామ విద్య సార్, అక్కడ నేర్పుతారు సార్, అన్నిటి బోధించగలరు సార్. ఆల్ ఆఫ్ డెవలప్మెంట్ తనలో ఉంది సార్, అందరికి ఉండలేదు నాకు తెలియదు, నా తను ఉన్నాయి, ప్రాజెక్ట్ చేస్తా, తయారు చేస్తానా. సిక్స్ ఆరు నెలల లోపల సున్నం బట్టి ఏంటంటే చూపించిన, నా నాతో పనిచేసిన టీచర్ ఇక్కడ ఇద్దరు ఉన్నారు, ఆరు నెలల్లో చూపించిన. అప్పుడు టాప్ ఫస్ట్ ర్యాంక్లో నేను హైటీలో ఫస్ట్ ర్యాంక్ని నా స్కూల్ నుండి చూపించగలిగిన.
ఒక ఉపాధి వ్యాయామ ఉపాధి, నేను తెలుగేగా, Telugu, Hindi, English, science, social అన్ని సబ్జెక్టులు బోధించేవాడిని. దేంట్లో రాజీ పడలే. నేనే పర్మిషన్ అడిగి లెక్కల టీచర్ రాకపోతే సార్ నాకు పర్మిషన్ ఇవ్వండి, ఆ లెక్కలు నేను చెప్తానేవాడిని. సైన్స్ టీచర్ రా అంటే నేను నేర్ప నాకు తపన ఉంది కాబట్టి, నేను అలా వెళ్తా కాబట్టి అలా వెళ్ళి ఆ స్కూల్ని జాతీయ కాదు కదా అంతర్జాతీయ స్థాయిలో సున్నం బట్టి అంటే ఆ మూరములు అక్కడ చూపించగలిగిన, ఆ స్ట్రెంత్ని అక్కడ తీసుకెళ్ళగలిగిన. అంటే ఆ విధమైనటువంటి నాకు ఆలోచన నాకు లోపల దాక్కుని ఉంది కాబట్టి నేను ఎందుకు నాలో చంపేయాలి? నేను నాకున్నటువంటి కళ, నాకున్నటువంటి ఆచార వ్యవహార సంప్రదాయాన్ని, అన్ని కమ్యూనిటీ సంబంధించినటువంటి ఆచార ప్రపంచానికి వేసిన ట్రైబల్ ట్రైబల్ యాక్టివిటీలో కుర్రే అనే ఆదివాసీ యొక్క నృత్యాన్ని ప్రపంచ దేశాలు స్టార్ట్ చేసిన, బంజారా అనే నృత్యాన్ని ప్రపంచ దేశాలకు నేను నేను ఇంట్రడ్యూస్ చేసిన, ఆదివాసుల్లో ఉన్నటువంటి గిరిజనుల్లో ఉన్నటువంటి తండాలు గూడెల్లో ఉన్నటువంటి ప్రతి ప్రతి ఆచార వ్యవహారాన్ని ప్రపంచ వేదికకు నేను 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 తీసుకెళ్ళి చూపించిన. అంటే అవకాశం నాకు వచ్చింది కాబట్టి నేను అక్కడ చేయించిన. అది సరే, విద్యార్థిగా నేను కూడా ప్రెసిడెంట్ అవార్డు, రాష్ట్రపతి అవార్డు కూడా, బెస్ట్ రాష్ట్రపతి అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. దానిలో విధంగా ప్రపంచ దేశాల్లో నలభై ఐదు దేశాలు ఈ దేశం నుండి నలుగురే హాజరవుతారు. ఆ నలుగురిలో నేను ఒకరిని. ప్రపంచంలో ఉన్న వ్యాప్తంగా అందరిలో ఒక్కరికి ఒక అవార్డు ఇస్తారు. అవార్డు కూడా నేనే తీసుకున్నా, నాకే వచ్చింది అవకాశం. అంటే విద్యార్థి దశలో కూడా చేయగలిగిన, ఉపాధి దశలో చేయగలిగిన, రాజకీయాలు నాకు అవకాశం వచ్చింది. ఇక్కడ చేయటానికి స్ట్రెంత్ ఉంది. ఆ రోజుల్లో ఒక అధికారికి లోపల వెళ్ళాలంటే గంటల తరబడి వెయిట్ చేసుకునే పరిస్థితి ఆనాడు. ఈ రోజు నాకు చేయటానికి అవకాశం ఉంది, ఇంకా సమయం దగ్గర పడుతుంది, నాకు చాలా భయం వేస్తూ ఉంది. అంటే ఎప్పుడు ఇంకా ఇంకా కాలం పెరగాలి, ఇంకా చెయ్యాలి నేను తపన నాలో ఉంది. విజ్ఞప్తి చేస్తా ఉన్నా, విద్యార్థులు దాగి ఉన్నటువంటి శక్తిని వెలికి తీయండి. తను కూర్చున్న విధాన్ని ఐడెంటిఫికేషన్ చేయండి. తను నిల్చున్న తర్వాత రెండు కాళ్ళు వ్యాకరం లేకపోతే స్పైనల్ కార్డ్ వెన్నుముక ప్రాబ్లం ఉందని గుర్తించండి. ఐదు నిమిషాలు ప్రేయర్లో నిల్చుంటే చెమట ముక్కుల నుండి కారుతుంటే గుండె ప్రాబ్లం ఉందని గమనించండి. తాను కింద కూర్చున్నప్పుడు, స్టూడెంట్ కూర్చున్నప్పుడు వంగిపోయి బెండుగా కూర్చుంటే తనకి లివర్ ప్రాబ్లం ఉందని గుర్తించి is the is the progress. నేను డాక్టర్ చేసిన దీన్ని మీరు కూడా ఐడెంటిఫికేషన్ చేయాలి. మీరు వెళ్ళి పాఠాలు చెప్పు చెప్పడానికి పరిమితం కాకండి, చదవండి. స్టూడెంట్స్ చదవాలి. ఎలా కూర్చుంటున్నాడు, ఎలా నడుస్తున్నాడు, పరిగెడతా ఉంటాడు. పరిగెత్తేటప్పుడు తన లెఫ్ట్ లెగ్ లేస్తుందా, రైట్ లెగ్ అంటే, ఎందుకంటే మీ అందరూ చెప్తున్నట్టు మీరు అంత అవగాహన కలిగినటువంటి ఉపాధ్యాయులు మనమంతా. ఈ రోజు ఒక మెరిట్ ఉపాధ్యాయులు మీరు ఇక్కడికి వచ్చారంటే ఎంతో ప్రతిభ కలిగినటువంటి ఉపాధ్యాయ బృందం మీరు ఇక్కడికి వచ్చారు. ఆశమాసి మీరు ఇక్కడ రాలే.
ఉన్న ఎక్కడో పది మందిలో ఒక్కరిని ఎన్నుకొని తీసుకొచ్చారంటే చక్కటి ప్రతిభ కలిగిన వాళ్ళు. ఈ రోజు నేను ఎందుకు మెసేజ్ చేయదలుచుకున్నా అంటే నేను అక్కడ కూడా చదివి వచ్చినా కాబట్టి కాస్త నా వంతు బాధ్యతగా చెప్పగలిగితే పది మందిలో ఇంతమందిలో కనీసం ఒక్కరైనా చెప్పగలుగుతారని భావన. నేను రాజకీయ నాయకుడిగా మీతో మాట్లాడలేదు సార్, మీలో ఒక పేగుబంధంగా మాట్లాడుతా ఉన్నా, మీలో ఒకటిగా మాట్లాడుతా ఉన్నా. ఉపాధ్యాయుడు అంటే ఏంటి, శబాస్ అని చూపించమని మాట్లాడుతా ఉన్నా. విద్యార్థికి శబాస్ మా సార్ అంటే ఇట్లా ఉండాలి అనేది విద్యార్థికి మనం అందించే స్ఫూర్తిని నేర్పని చెప్తా ఉన్నా. ఆ డెడికేషన్ మనలో ఉన్నటువంటి ఒక శక్తిని బయటికి తీయకుండా అక్కడే చంపేయకండి, బయటికి తీసుకురండి.